Telugu రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీకి ముహూర్తం ఖరారైంది. జూలై 6న హైదరాబాదులోని ప్రజాభవన్లో ఈ సమావేశం జరగనుంది. ఏపీ CM Chandrababu దీనిపై స్వయంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంలో సంబంధిత శాఖలపై ముఖాముఖి చర్చించుకుందామని ప్రతిపాదించారు. ఇందుకు రేవంత్ రెడ్డి కూడా అంగీకరించారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారం కోసం అధికారికంగా ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సమావేశానికి ముఖ్యమంత్రులతో పాటు రెండు రాష్ట్రాల నుంచి ఇద్దరు చొప్పున సీనియర్ మంత్రులు, సంబంధిత అంశాలకు సంబంధించిన సీనియర్ అధికారులు కూడా హాజరవుతారు. ఉమ్మడి రాష్ట్ర విభజన సమయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన విభజన చట్టంలో పేర్కొన్న కొన్ని అంశాలు రెండు రాష్ట్రాల మధ్య ఇంకా అపరిష్కృతంగా ఉండిపోయాయి. ఉమ్మడి సంస్థల మధ్య ఆస్తుల విభజన కూడా పూర్తి కాలేదు. ఈ భేటీకి ముందు చంద్రబాబు 2 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు. ఆ సమయంలో రెండు స్టేట్స్ మధ్య పరిష్కారం కాని సమస్యల గురించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకురానున్నారు. చంద్రబాబు, రేవంత్ ముఖ్యమంత్రుల హోదాలో సమావేశం కావడం ఇదే మొదటిసారి. రేవంత్ రెడ్డి గతంలో చంద్రబాబు నాయకత్వంలో టీడీపీలో పనిచేశారు. చంద్రబాబు రేవంత్ను గురు శిష్యులుగా కూడా రాజకీయ రంగంలో అభివర్ణిస్తారు. రాష్ట్ర విభజన తరువాత టీడీపీని వీడిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్లో చేరారు. ఆ పార్టీ నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యారు. ఇద్దరికీ సయోధ్య ఉంది కనుక రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు చక్కని వాతావరణం ఏర్పడుతుందనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది. అధికారికంగా రెండు రాష్ట్రాల మధ్య ఒక సమావేశాన్ని నిర్వహించాలన్న ఆలోచన ఇటీవల ఇరువైపులా వచ్చింది. దాని ఫలితమే ఈ సమావేశమని చెబుతున్నారు. ఈ భేటీలో రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల చర్చలు, నిర్ణయాలపైన ఆసక్తి నెలకొంది. చంద్రబాబు రేవంత్ల భేటీపై ప్రతిపక్ష నేతలు విమర్శలు ఎక్కుపెట్టారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తొలి రోజుల్లోనే 7 మండలాలను లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును అన్యాయంగా ఏపీలో కలిపారు. దీంతో తెలంగాణ రాష్ట్రం ఎంతగానో నష్టపోయిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. ఈ అంశంపై పదవీ బాధ్యతల స్వీకరణ కంటే కొద్ది గంటల ముందే తీవ్రంగా కేసీఆర్ స్పందించారని, తెలంగాణ బంద్కు పిలుపునిచ్చామని గుర్తు చేశారు. పార్లమెంట్లో నిరసన తెలిపి బిల్లును అడ్డుకునే ప్రయత్నం చేశామని, కానీ బీజేపీ బిల్లును ప్రవేశపెట్టిందన్నారు. ఆ బిల్లుకు కాంగ్రెస్ పార్టీ మద్దతిచ్చిందని హరీష్ రావు గుర్తు చేశారు. చంద్రబాబు మీద ఒత్తిడి తెచ్చి 7 మండలాలు లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును తెలంగాణకు వచ్చేలా కృషి చేయాలని హరీష్ కోరారు. 7 మండలాలు వచ్చిన తర్వాతనే విభజన సమస్యలపైన ముందుకు పోవాలన్నారు. వారు పోలవరం కట్టుకుంటే అభ్యంతరం లేదు, కానీ భద్రాచలం వచ్చే భక్తుల వాహనాలు పార్కింగ్ చేసుకునేందుకు స్థలం లేకుండా పోయిందన్నారు. భద్రాచలంలో సేకరించిన చెత్త వేయడానికి డంప్ యార్డుకు కూడా స్థలం లేదన్నారు. ఏపీలో కలిసిన ఆ 7 మండలాలను తిరిగి ఇవ్వాలనేది మొదటి ఎజెండాగా పెట్టుకోవాలని, దీనికోసం రేవంత్ రెడ్డి ఒత్తిడి తేవాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.